దాని తర్వాత బ్యాక్ టు బ్యాక్ అంటే ఈవెన్ అంటే మీవి యూనిక్ గా అనిపిస్తాయి సంపు గారు. లైక్ అంటే క్యారెక్టర్స్ వచ్చేసేసి మూవీలో హీరోగా చేయడం ఒక ఎత్తు అయితే దాంతోపాటు ఇలాంటి చిన్న చిన్న క్యారెక్టర్స్ చేయడం. ఈవెన్ పూరి గారితో జ్యోతిలక్ష్మి వర్క్ చేశారు మీరు. జ్యోతిలక్ష్మిలో కూడా ఒక రిచ్ బిజినెస్ మ్యాన్. మీకు భలే సెట్ అవుతాయండి ఏ క్యారెక్టర్స్ అయినా కానీ.
అవును, రాజా the గ్రేట్లో చేసా సాంగ్లో, రాజా the గ్రేట్లో చేసా.
రాజా the great అందులో కూడా ఎన్ని సాంగ్ లో బాగుంటది అది కూడా.
అన్ని అలా
అంటే మీ అపియరెన్స్ నిజంగా అంటే డైరెక్టర్స్ పెద్దవాళ్ళందరితో బాగానే వర్క్ చేస్తున్నారు మీరు.
చేసాం.
అనిల్ రావిపూడి గారు అండ్ పూరి గారితో వర్క్ చేయడం కూడా చాలా పెద్ద విషయం.
ఓ గురుగారు
ఎలా అనిపించింది పూరి గారితో వర్క్ చేయడం?
చాలా నైస్ పర్సన్.
ఉమ్.
మన అంటే అంటే చాలా క్లోజ్గా మాట్లాడతాడు.
ఉమ్.
ఎలా చేయాలి ఏంటి ఏంది అనేది ఫస్ట్ ఆ ఫ్రీడమ్ ఉంటుంది గురువుగారి దగ్గర.
ఉమ్.
ఎలాంటి రెస్ట్రిక్షన్ లేకుండా ఏ సంపుదా కొంచెం అంటాడు.
ఉమ్. ఉమ్.
అంత అంత మంచి వ్యక్తి.
సింప్లిసిటీ. ఉమ్. నైస్.
అనిల్ అన్న కూడా సేమ్.
అప్పుడు అనిల్ గారు రైటింగ్స్ నుంచి డైరెక్షన్, I mean writings తో పాటు డైరెక్షన్ స్టార్ట్ చేసిన కొత్తల్లో రాజా the great అదే కదా.
చాలా సినిమా అంతకుముందు మూడు నాలుగు సినిమాలు కదా, అంతకుముందు three four three four movies. అదే ఫస్ట్ సినిమా కాదు కదా.
ఆహా, అది ఫస్ట్ సినిమా కాదు, బట్ డైరెక్టర్ గా తను కూడా అప్పుడప్పుడు ఎదుగుతున్న క్రమం కదా అదే అంటున్నాను.
స్టార్ట్ అన్నీ ఇట్లేనే అనిల్ అన్న కూడా.
యా, అన్ని హిట్సే. అయితే ఇక్కడ సాయి రాజేష్ గారి గురించి మాట్లాడితే యాక్చువల్గా ఈ స్టీవెన్ శంకర్ కాన్సెప్ట్ ఏంటి?
ఏది ఫస్టా?
ఫస్ట్ సాయి రాజేష్ గారు స్టీవెన్ శంకర్ అని చెప్పేసేసి బేసిక్గా.
అంటే సినిమా ఏమన్నా తేడా కొడితే ఎవరు ఎవరు తెలియకూడదు, యాక్టర్ ఎలా తెలిసిపోతారు కాబట్టి అనుకున్న వాళ్ళు ఎవరు తెలియకూడదు అని స్టీవెన్ శంకర్ అని పేరు వేసుకున్నాను. అందులో నీకు కెమెరామెన్ కూడా రవికుమార్, ఆ పేరు కూడా వేయరు, రసూల్ కార్పెంటర్ అని వేస్తారు. చాలా మంది పేర్లు వేయలే.
కాదు అంటే సినిమా స్టార్ట్ చేసే ముందు ఈ సినిమా ఉంటదా పోద్దా అని చెప్పి ఒక నమ్మకం ఏం లేదా?
అంటే చిన్నగా ఉంది కానీ ఇంత లే ఇంత లేకుండే అన్నకు కొంతవరకు ఉండే. అసలు నా నాకు మాత్రం అసలు ఏ ఏమీ తెలియని టైం.
ఈ Sampoornesh Babu అనేది అందుకే పెట్టిన పేరా?
కొత్త కొత్తగా పేరు కావాలని పెట్టుకున్నటువంటిది అది.
ఓకే. సో ఇప్పుడు స్టీవెన్ శంకర్ అనేది కూడా బేసిక్గా ఈ సినిమా ఆడితే సాయి రాజేష్ అవుతాను, లేకపోతే స్టీవెన్ శంకర్ గానే మిగిలిపోతాను అని చెప్పేసి పెట్టారా?
ఆహా, ఈ సినిమా ఆడితే స్టీవెన్ శంకర్ నిలబెడతారు, లేకపోతే సినిమా తేడా కొడితే అమ్మాయి ఎవరో తెలియదు అన్నట్టుగా ఉంటారు అనడానికి.
ఓకే. బట్ నిజంగా ఏం కాన్సెప్ట్స్ అండి. బట్ ఇప్పుడు ఆయన దగ్గరికి వెళ్తే ఆయన ఎవరైనా స్టీవెన్ శంకర్ అంటారు కదా, సాయి రాజేష్ అంటారు కదా
అంటారు. అంటే ఆ పేరు కూడా ఇంకా గుర్తుంది, సంపు స్టీవెన్ శంకర్ అని.
సంపు స్టీవెన్ శంకర్ అది కాంబినేషన్ కదా, వండర్ఫుల్ కాంబినేషన్ అది.
కాంబినేషన్, ఇంకెప్పుడు ఫుల్ ఫ్లెక్స్గా రెండు సినిమాలతోటి సాయి రాజేష్.
ఎవరు ఈ స్టీవెన్ శంకర్ అసలు? అంటే <laughs> డిఫరెంట్ గా ఉండేది అంటే పేరు.
అంటే ప్రతిది సినిమా టైటిల్ అవ్వచ్చు, నా పేరు అవ్వచ్చు, అన్న పేరు కావచ్చు, ఇంకా మిగతా వాళ్ళ పేర్లు అందరి కావాలని కొత్తగా క్రియేట్ చేసారు, ఒక ఆసక్తి క్రియేట్ చేసింది.
వండర్ఫుల్ అండి.
Back to back hits వస్తూనే ఉన్నాయి. అంటే ఒక టైం వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ టూ థౌజండ్ థర్టీన్లోనా కొబ్బరి మట్ట, ఎప్పుడు ఫోర్టీనా?
సిక్స్టీన్ అనుకుంటా, పదహారులో కొబ్బరి మట్ట.
సారీ, కొబ్బరి మట్ట కాదు, హృదయకాలేయం.
మొన్నటికి లెవెన్ ఇయర్స్.
మొన్నటికి లెవెన్ ఇయర్స్ హృదయకాలేయం.
నాలుగు నాలుగు రెండు వేల పద్నాలుగు.
రెండు వేల పద్నాలుగు. సో రెండు వేల పద్నాలుగు నుంచి వరుసగా రెండు వేల పద్నాలుగు ఒకటి, పదిహేను ఒకటి, పదహారు ఒకటి, బ్యాక్ టు movies వస్తూ ఉన్నాయి.
అలా back to back
సో తర్వాత మధ్యలో కొన్ని ఫ్లాప్ మూవీస్, కాలీఫ్లవర్ లాంటి మూవీస్ కూడా వచ్చాయి.
కాలీఫ్లవర్, దగ్గట్ సాంబా అని, బజార్ రౌడీ అని.
ఆ,
బజార్ రౌడీ మంచి టైటిల్.
ఆ.
అనుకున్నంత అదే వల్ల చాలా కారణాలు.
యా, ఉమ్, చాలా కారణాలు. కానీ మీతో ఒక క్యారెక్టర్ చేయడం అంటే డైరెక్టర్ ఓకే చేస్తున్నారు అనుకోవచ్చు, డబుల్ క్యారెక్టర్ చేస్తున్నారంటే ఓకే కొంచెం రిస్క్ తీసుకున్నారు అనుకోవచ్చు. త్రీ క్యారెక్టర్స్ ఎలా చేయించారండి?
ఆ, ఇంకా సేమ్ టీం కదా.
మా సంపు ఎలా అయినా మాకు సక్సెస్ ఇస్తారు.
నేను ఒకటి ఐదు క్యారెక్టర్లతో సినిమా చేశా, బట్ అది ఇంకా రిలీజ్ అవ్వలే, అది పెద్ద ప్రాబ్లం. కానీ చేశా ఫైవ్ రోల్స్.
ఓకే.
అంటే that's easy work ఎక్కువ ఉండడం వల్ల ఇంకా జరుగుతుంది. మంచి బడ్జెట్, మంచి చాలా పెద్ద కాస్టింగ్ చేశా.
ఇది ఎప్పుడో చేసిన మూవీయే కదా ఫైవ్ క్యారెక్టర్స్ తో?
ఆ, చాలా రోజులు అయింది చేసి.
ఎందుకంటే నాకు మీరు లాస్ట్ టైం వేరే
ఆ, అప్పుడు కూడా జరుగుతుంది అని చెప్పా.
Martin Luther King promotion time లో కూడా చెప్పారు ఈ మాట.
చెప్పా చెప్పా.
అదే ఇప్పుడు గుర్తొచ్చింది నాకు. అప్పటి నుంచి ఇప్పుడు జరుగుతూనే ఉందా?
అయిపోయింది షూటింగ్ అది. రీసెంట్ గా సాంగ్ ఒక వన్ ఇయర్ బ్యాక్ సాంగ్ కూడా అయిపోయింది.
ఓకే.
ఈజీ వర్క్ జరుగుతుంది, అంటే కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అవి అనుకున్న దానికంటే ఎక్కువైంది బడ్జెట్.
ఓకే.
అతను కొత్త ప్రొడ్యూసర్, కానీ సినిమా ఫ్యాషన్ ఉన్నటువంటి వ్యక్తి. ఆయన కూడా ఏంటంటే కొన్ని నాలుగు రోజులు లేట్ అయినా మనం బయటకు వస్తామనే చిన్న గట్టి నమ్మకం.
సో నరసింహాచారి గారికి అలియాస్ సంపు గారికి, సాయి రాజేష్ గారికి ఎలాంటి అనుబంధం ఉంటుంది?
మంచి.
ఇప్పటికి?
ఇప్పటికి ఉందండి. ఆ, ఒక ఒక బ్రదర్ నాకు, అంటే గాడ్ బ్రదర్ లాంటి వ్యక్తి.
ఉమ్.
మనం ఉన్నంతకాలం అభిమానం ఉంటుంది.
<laughs> సంపు గారు ఇక్కడ హీరోగా వర్క్ చేస్తున్నారు, బానే ఉంది. ఆ, కాకపోతే కొంచెం గ్యాప్స్ ఎక్కువ వస్తున్నాయి ఈ మధ్య.
అవును.
ఆ, మార్టిన్ లూథర్ కింగ్ చేసిన తర్వాత ఆ, నాకు తెలుసు కదా మీరు, నేను అప్పుడప్పుడు మీతో మాట్లాడుతూ ఉండేదాన్ని.
Two years, one half year.
సో ఆల్మోస్ట్ ఒక టూ ఇయర్స్ గ్యాప్ వచ్చింది. ఈ టూ ఇయర్స్ ఎలా మీరు, I mean అంటే ఫినాన్షియల్ గా?
అవును. అంటే మధ్యలో జరుగుతున్నాయి సినిమాలు.
ఓకే.
రెండు సినిమాలు జరుగుతున్నాయి. అవి రెండు మొన్న రీసెంట్గా అయిపోయినాయి. ఈ సినిమా కూడా వన్ ఇయర్ బ్యాకే అయిపోయింది, సోదర అనే మూవీ.
అవును.
కొంచెం అన్ని
అప్పుడు ఈ మూవీ చేసేటప్పుడే సోదర మూవీ వర్క్ కూడా జరుగుతుంది.
సోదర వర్క్ జరుగుతుంది. ఫైనాన్షియల్గా ఏముందండి, సరిపోతుంది.
అంటే ఒక టైంలో గోల్డ్ స్మిత్ గా చేసినప్పుడు అప్పుడు ఇల్లు వేరు, అప్పుడు మెయింటెనెన్స్ వేరు. నాకు బాగా గుర్తుంది, కోవిడ్ టైంలో సైకిల్ మీద వాటర్ టిన్ పెట్టుకొని తీసుకొచ్చిన సందర్భం ఇది.
ఆ.
ఆ, అంటే అప్పుడు డబ్బులు లేకనా లేకపోతే మెయింటెనెన్స్ తగ్గించుకోవాలనా?
ఇప్పటికి సైకిల్ మీద వాటర్ తెచ్చుకుంటా.
ఇప్పటికి?
ఆ, పెద్ద నాకు అది రా- డబ్బులతో కూడుకున్న పని ఏం కాదు, దీనివల్ల డబ్బులు మిగులుతాయని కాదు.
ఉమ్,
నాకు ఇష్టం. నాకు అంటే ఈ చిన్న అంటే మా నేను వాటర్ కూడా పెట్రోల్ వేస్ట్ చేయడం ఎందుకనే రకం.
ఇప్పటికి ఇంట్లో అంత పెద్ద ఇల్లు కట్టారు, ప్యూరిఫైర్ పెట్టలేదా?
ఉంది, అదేంది Water filter ఉంది.
What? ఆ!
ఎప్పుడు నాకు సైకిల్ కూడా ఉందని చెప్తున్నా.
ఓకే. తిరుగుతారా సైకిల్ మీద?
మామూలు సైకిల్ మీద కూడా తిరుగుతా,
సిద్దిపేట వెళ్ళినప్పుడు?
వెళ్ళిపోతా, నాకు అది పెద్ద ప్రాబ్లం అనిపించదు.
ఓహ్! ఎలా ఉంటారు సిద్దిపేటలో జనాలందరూ ఇప్పుడు మీతో? అంటే అప్పట్లో హ్మ్.
మామూలుగా ఉంటారండి. అంటే వాళ్ళకి నేను ఎక్కువ కనపడతా కదా, పెద్ద ఏం హడావుడి ఉండదు.
హ్మ్. హ్మ్.
ఏ పా అంటే తన సినిమాలు చేసుకున్నా ఇక్కడ ఉంటే కా కామ్గానే తన పని తను చేసుకుంటారు అన్నట్టే ఉంటుంది. నేను వాళ్ళకి కనబడకపోతే ఆ ప్రాబ్లం ఉండేది నాకు ఫస్ట్ నుంచి కూడా.
హ్మ్.
వీళ్ళకి వీళ్ళకి కనబడ వీళ్ళ దృష్టిలో నేను సెలబ్రిటీని అయితే మళ్ళీ ఇక్కడ రావడం నాకు ప్రాబ్లం అవుతుందని వాళ్ళకి అసలు బాబు నేను సెలబ్రిటీని కాదు, మామూలు చేసాము వచ్చాము మన లైఫ్ మంది అని బతుకుతుంటా.
అదే నరసింహాచారిని. <laughs> ఆ!
ఒకసారి నాకే భలే అనిపిస్తుంది. మా దగ్గర అన్ని పోస్టర్లు ఉంటాయి, నేనేమో లోకల్లో ఉంటా.
<laughs> ఆ!
ఇక్కడ ఉండడం వేరు, అక్కడ ఉండడం భలే అదొ కిక్కు.
ఓకే. మీ సినిమా మేము మీ ఊర్లో రిలీజ్ అయిన సందర్భాలుంటాయి గదా! అప్పుడెలా అనిపిస్తది?
అదే నేనేం చెప్తున్నా, ఊరన్నీ నా పోస్టర్లు ఉంటాయి, అందరు నా సినిమాకి వెళ్తుంటారు, నేను మాత్రం వాళ్ళ మధ్యలో తిరుగుతుంటా.
ఆ!
చాలా హ్యాపీ.
<chuckles>
అంటే ఇది అనుభవించే నాకు మాత్రమే తెలుస్తుంది.
బావుంటది గదా! ఇంట్లో రియాక్షన్ ఏంటి మేడమ్ గాని, పిల్లలు గాని?
ఫైన్. అంటే వాళ్ళు కూడా పెద్ద సినిమా ప్రపంచం అంత మన మన ద్వారా తెలుసు కాబట్టి ఫైన్.
హ్మ్.
వాళ్ళ మట్టుకు వాళ్ళు వాళ్ళు కూడా ఎక్కువ అదిగారు.
హ్మ్. ఇద్దరు ఆడపిల్లలే కదా?
ఇద్దరు పాపలు.
ఏం చేస్తున్నారు?
మా వైఫ్ ఇప్పటికీ మిషన్ కుడుతుంది.
ఆ! మిషన్ అంటే ఏంటి?
లే బట్టలు.
ఓకే. అవునా? అంటే బయట వాళ్ళవి కూడా?
బయట వాళ్ళే, తనే కుట్టుకుంటే ఎందుకు చెప్తాం.
ఓకే. అంటే జనరల్‌గా కొంతమంది ఇంట్లో లేడీస్ టైమ్ పాస్‌కి ఆ!
కాదు కాదు లేదు, ఆ టైం పాస్ కాదు, ఆమె బయట వాళ్ళకి కూడా కుడుతుంది, ఇప్పుడు రీసెంట్ కూడా కుడుతుంది.
అవునా? ఓకే. ఏ ర మార్టిన్ లూథర్ కింగ్ తర్వాత 'Sampoornesh Babu' గారు రెమ్యూనరేషన్ గట్టిగానే పెంచారని మేము విన్నాము.
ఆ పెంచినా చేసినా ఆమెకు అది ఇష్టం, దాన్ని ఎందుకు మనం అది చేసుకోవడం.
సో, మీరెప్పుడు చెప్పరా? ఎందుకు మనకు అవసరం ఏముంది ఆహ్, అని చెప్పేసి ఎప్పుడు చెప్పలే?
నేను ఎప్పుడు చెప్ప తను అటు కుట్టుకుంటా అంటే నేను ఎందుకు వద్దాను.
ఈయనేమో హీరోగా హైదరాబాద్‌లో తిరుగుతున్నారు. ఆవిడేమో ఊళ్ళో మిషన్ కుట్టుకుంటున్నారు. <laughs> బావుంది. ఒక హీరో వైఫ్‌నని ఎక్కడ కూడా ఆవిడకి ఇది లేదనమాట.
అస్సలు వాళ్ళకి మా పిల్లలు కూడా హీరో హీరో పిల్లలాగా అదేవారు. నేను వాళ్ళు కూడా చెప్తా ఇదే అంటే ఇది నాకే క్లారిటీ లేదు ఇంకా ఏంటి లైఫ్ ఏంది అనేది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ వాళ్ళకి లేని పొంది అదంతా అలవాటు చేసి ఇబ్బంది పెట్టినట్టు ఉంటుంది అని చెప్పేసి నా నాకంటే ఫస్ట్ నుంచి హృదయకాలేయం సినిమా అప్పటి నుంచి కూడా ఒకవేళ రేపు ఏమన్నా ప్రాబ్లం వస్తే నువ్వు ఊరెళ్ళి పని చేసుకోవడానికి ఆ మైండ్ సెట్లో ఉండు, ఇది ఇక్కడ ఎన్ని రోజులు ఏంటి అనేది ఆ మైండ్లో పెట్టుకోకని చెప్పేవాళ్ళు.
హ్మ్. ఎవరు చెప్పేవాళ్ళు ఇవన్నీ మీకు?
రాసిన సినిమా హృదయకాలేయం అప్పుడు.
అవునా? ఓకే.
నువ్వు అసలు అంటే అప్పటికి అన్నకు ఒకటి ఏంటంటే అప్పటికి నాకు ఫ్యామిలీ పిల్లలు అంతున్నారు కదా, మళ్ళీ ఎందుకు మనోడికి మైండ్లో ఎక్కించడం ఎందుకని ఎప్పటికది గుర్తు చేసేవాడు.
హ్మ్. హ్మ్. సో, నీకొచ్చిన పని నీ స్కిల్‌ని నువ్వెక్కడ పోగొట్టు మర్చిపోవద్దు.
మర్చిపోవద్దు, ఒకవేళ రేపు పొద్దుగాల ఇక్కడ ఏమన్నా నీకు అవకాశాలు రాకపోవచ్చు, మళ్ళీ నువ్వు ఇదే ఇదే అని లైఫ్ అది కాకుండా మళ్ళీ నీ పని నీకైతే షాపు అది ఉంది, అది మైండ్లో పెట్టుకోను అని చెప్పాడు.
హ్మ్. సూపర్ గదా! <chuckles> వన్స్ హీరో అయిన తర్వాత ఎప్పుడైనా వెళ్ళి మీ వర్క్ మీరు చేశారా?
నిజం ఆయన అలా చెప్పాడు.
గోల్డ్ స్మిత్ వర్క్?
ఆ, చేశాను. కరోనా టైంలో చేశాను.
కరోనా టైంలో చేశారు.
మా పిల్లలకు ఏవో అవసరం ఉంటే చేసి ఇచ్చా.
ఓకే, బిజినెస్ అనేది అప్పుడు ఎలా ఉండింది కరోనా టైంలో?
అప్పుడంతా కొలాప్స్ కదా.
అవును.
ఎవరు బయటికి వెళ్ళడానికి లేదు.
భయం వేసిందా సంపు గారు?
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.